ఓ హీరోయిన్ రాఖీ కట్టి అన్నయ్య అని పిలిచిన వ్యక్తితోని ఏకంగా గర్భవతి అయింది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, అతిలోక సుందరి శ్రీదేవి. శ్రీదేవి గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. భూలోక సుందరిగా పేరుగాంచిన శ్రీదేవి తెలుగు, తమిళ, హిందీ భాషలను నటించి ఫుల్ పాపులారిటీని సంపాదించుకున్నారు. ముఖ్యంగా తెలుగు స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపు దక్కించుకున్నారు ఆమె. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ వంటి పాతతరం హీరోలతో పాటు చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వంటి రెండో తరం హీరోలతో కూడా ఆమె నటించారు. తమిళంలో కూడా కమల్ హాసన్, రజనీకాంత్ వంటి స్టార్ హీరోలతో నటించారు. ఆమె వైవాహిక జీవితంలో కూడా శ్రీదేవిని వార్తల్లో నిలిచేలా చేసింది. శ్రీదేవి బాలీవుడ్ దర్శకుడు బోనీ కపూర్ వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే అప్పటికే బోనీ కపూర్ కు పెళ్లి జరిగింది. బోనీ కపూర్ మౌనా సౌరిని మొదటి వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత శ్రీదేవితో ప్రేమలో పడి ఆమెను రెండో వివాహం చేసుకున్నారు బోనీ కపూర్. అయితే శ్రీదేవి కారణంగా బోనీ కపూర్ మొదటి వివాహంలో కలతలు వస్తున్నాయని భావించిన అతని తల్లి నిర్మలా కపూర్ ఒకరోజు శ్రీదేవిని ఇంటికి పిలిపించి బోనీ కపూర్ కు రాఖీ కట్టించిందట. ఈ విషయాన్ని బోనీ కపూర్ స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. బోనీ కపూర్ శ్రీదేవి రిలేషన్ లో ఉండగానే ఆమె గర్భవతి కావడం, ఆ తర్వాత శ్రీదేవిని బోనీ కపూర్ పెళ్లి చేసుకోవడం జరిగింది. శ్రీదేవి బోనీ కపూర్ దంపతులు పుట్టిన పిల్లలే జాన్వీ కపూర్, ఖుషీ కపూర్.